We did everything right. Now I'm on the outside.
దీని తర్వాత దీని ఒకసారి దీని ఒక్కొక్క సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి కళ్లెం ప్లాట్ల విషయంలో. ఒకటి ఏంటంటే దీన్ని పన్నెండు ఎకరాలు కొంటే తొమ్మిది ఎకరాల పద్నాలుగు గుంటలనే సర్వే నెంబర్లు ఉన్నాయి, రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటలు దాన్ని లెక్క లేకుండా అయిపోయింది. అదొక సమస్య వస్తే రోడ్డు రోడ్డు అంటే మురారెడ్డి అవతల దిక్కున్నది, అవతల ఈ ఈశాన్య మూల కళ్యాణ్ రోడ్డుకుంటే ఆయన ఏం చేసిండు, అప్పుడు బైపాస్ రోడ్డు పడక ముందు మేము ఒక ఇరవై మంది పోయి కలిసినాం. కలిసి మాట్లాడితే ఏమన్నా మీకు మధ్యలో నుంచి చెయ్యని నేను ఇటు లాస్ట్కి ఇస్తా అని చూపించిండు.
హలో
చూపించినాక అప్పుడు ఎవరు రాలేదు, ఇలా కట్టుకోవడానికి ముందు రాలేదు. తర్వాత ఒక ఐదు ఆరు ఏళ్ళు అయిన తర్వాత బైపాస్ పడ్డ తర్వాత ఇట్లా అంటే చూపించిండు, రోడ్డు చేసిండు, అయిపోయింది. మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం చేసిండు, రెండు కందకాలు పెట్టిండు ఆ రోడ్డుకు. ఇక కందకాలు పెట్టి మేము రోజు దాదాపుగా చేసి ప్లా సాఫ్ చేసి కన్నీళ్ళు నాటి అంతా సా సెడి చేసి పెట్టిన తర్వాత కన్నీళ్ళు నాటి మళ్ళీ అదొక సమస్య అయిపోయింది. రోడ్డు లేని సమస్య ఒకటి అయిపోయింది. రెండోది ఏంటంటే రెండు వందల యాభై రెండు ప్లాట్లకు సొసైటీ ఇచ్చింది. ఆ దానికి ఇప్పుడు మూడు వందల ఐదు దాకా దొంగ రిజిస్ట్రేషన్లు ఎవడు చేసిండు ఏ సంగతి అనేది లెక్క లేకుండా వేరే వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసి మూడు వందల ఐదు దాటిపోయింది. ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వచ్చి లొల్లిలు పెడతారు, అవో పోలీస్ స్టేషన్లో పని తిరుగుడు అవుతుంది. ఈ రెండో సమస్య, ఆ రోడ్డు సమస్య ఒకటి, జాగ తక్కువ వచ్చిన సమస్య ఒకటి, ఈ మూడు సమస్యలు ఉన్నాయి. మళ్ళీ రెండు సార్లు ఒకసారి ఏం చేసిందంటే మాకు ఫస్ట్ సర్వే చేయించినప్పుడు ఎంఆర్ ఆఫీస్లో కొలిపించినప్పుడు మూడు వందల ఇరవై ఐదు గుంటల జాగ చూపించారు. మూడు రెండు వందల తొమ్మిది తొమ్మిది ఎకరాల పద్నాలుగు గుంటలకైతే రెండు వందల తొమ్మిది ఎకరాలు ఇరవై ఐదు గుంటల జాగా అంటే పద్నాలుగు గుంటల జాగా ఎక్స్ట్రా అనిపించింది, అక్కడ దాకా వచ్చింది.
బాయ్
సరే అయితే వచ్చిన కాడికే సరిపోతుంది అని చెప్పేసి మా రోడ్డుకు అడిగిండు. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పెడితే ఏమన్నాడు, నీకు ఈ ఎంత రోడ్డుకి ఎంత జాగా అవుతుందో అంత జాగా ఇల్లు ఇవ్వాలంటాడు.
కింద వస్తున్నాం.
ఏమో రోడ్డుకి మాకు అటు ఉన్న జాగానేనా ఇటు ఇచ్చేదే అని చెప్పేసి అంటే మా పోలీస్ స్టేషన్కు నాలుగైదు సార్లు తిప్పంగా ఆ శ్రీనివాస్ యాదవ్ సార్ ఉన్నప్పుడు పిలిపించినప్పుడు ఏదో పంచాయతీ మీరు మీరు మాట్లాడుకో తెంపుకోరు అంటే బయటకు వచ్చి ఓ పది మందిని కూర్చొని మాట్లాడితే వాడు ఏమన్నా లాస్ట్కు నువ్వు కొన్న నువ్వు పోయి జాగ రోడ్డు పోయిందా అన్న దాంట్లో సగం అని ఇయ్యానంటే మరి సగం సరే సగం ఇస్తామని చెప్పేసి అందరు కలిసి ఒప్పుకుంటే అది పద్దెనిమిది వందల ఇరవై గజాలేమో వచ్చింది. పద్దెనిమిది వందలు అంటే తొమ్మిది వందల పది గజాలు ఒక వంద రూపాయలు కాదు మీరు రాసిస్తాం, కాకపోతే అందరూ సంతకం పెడతారు. ఏ గట్ల కాదు నాకు రిజిస్ట్రేషన్ చేయాలన్నాడు. రిజిస్ట్రేషన్ అన్నాడు, రెండు నెలలు అన్నాడు. తిప్పి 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 ఏం చేసిండు వాడు ఏం చేసిండు, అప్పుడు అంజిదాలి ఇది గవర్నమెంట్ భూమి, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయడానికి ఎవరికి అథారిటీ లేదు, ఎవరు చేయరు రిజిస్ట్రేషన్ ఎట్లా అని చెప్పేసి అంజిదాలి సార్ను బాగా బదిలాడితే రెండు వందల యాభై మంది సమస్య సార్ ఆయనకి ఇట్లా ఒప్పుకుంటేనే ఇట్లా అయింది, పోలీస్ స్టేషన్లో మాట్లాడినాము, ఇట్లా రోడ్డుకి ఎంత జాగ అవుతుందో అంత సగం ఏమన్నా అంటే తొమ్మిది వందల పది గజాలు తొమ్మిది వందల పది గజాలు రిజిస్ట్రేషన్ చేయాలంటే
వీడియో ఆపు అన్న, వీడియో ఆపవా? ఒక్క నిమిషం.
జర వస్తున్నా.
మరి మళ్ళీ శ్రీనివాస్ యాదవ్ సార్ దగ్గర పోయినాం.
వాడనే పదం వాడకన్నా, వీడియోలో వాడనే పదం ఎవరిని వాడను. లైన్ చెప్పు.
నుండి ఇంకేదైనా ఉంటే మాత్రం సో చెప్పుకోవచ్చు.
మొన్న వచ్చి కూర్చో.
పట్టా మెయిన్ మెయిన్ ఒరిజినల్ పట్టా, మేము ఆ ప్రియారిటీ పట్టు పట్టా అంతే, ఇక సంబంధం లేదు.
మెయిన్ ఒరిజినల్ పట్టా ఫస్ట్ పట్టా ఫస్ట్ ఇది. తర్వాత మళ్ళీ ఇప్పుడు దొంగ అయితే మన సంబంధం లేవు అవి.
దాని విషయంలో మాట్లాడుతున్నాం,
దానికి వచ్చినప్పుడు మనం మాట్లాడుకోవాలి
ఒరిజినల్ పట్టా రెండు వందల యాభై రెండు వరకే పెట్టుకోండి. ఇక మూడు వందల యాభై మూడు వందల యాభై కథం.
ఇక అంతే ఇక.
ఇక యాభై రెండు అయిపోయింది కదా.
ఫేక్ సంబంధం లేదు.
ఆ, అది అదే
కాలే కాబట్టి గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు కాబట్టి అదే అర్హత ఉంటుంది అన్నట్టు దానికి.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడు
మనం ఎందుకు
చెప్పాలా, మాట్లాడండి.
ఒక్క నిమిషం వన్ బై వన్ మాట్లాడండి కొంచెం.
మాట్లాడండి.
ఏం లేదు.
ఏం లేదు, ఓకే, మీరు మాట్లాడండి.
ఇది ఎనభై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. ఎనభై ఎనిమిదిలో స్టార్ట్ అయ్యి తొంభై రెండులో దీన్ని ప్లాటింగ్ చేయడం జరిగింది. అప్పుడు పన్నెండు ఎకరాల చిల్లర, పన్నెండు ఎకరాల చిల్లరలో మూడు ఎకరాలు తక్కువ వచ్చింది మనం కొలిస్తే. వాళ్ళని అడిగినాం, వాళ్ళందరూ ఏడుగురు మొత్తం దీన్ని ఉమ్మడి ఆస్తి వాళ్ళ చాకులు వాళ్ళు ఇనాం భూములు. అయితే వాళ్ళు మనకు ఇరవై రెండు వేలకి ఎకరం చొప్పున మనకు అమ్మారు. అయితే మూడు ఎకరాలు తక్కువ వస్తుందని వీళ్ళ నాన్న గోవింద్ గారు ఉండే ఫస్ట్లో. అయితే మరి ఏం చేద్దాం అంటే ఇట్లా ఏం లేదు, మనిషి నూట యాభై గజాలు వస్తుంది, రెండు వందలు అనుకున్నాం కదా, రెండు వందల యాభై గజాలు వస్తుంది, మరి ఏం చేద్దాం బిడ్డ అన్నాడు. సరే నూట యాభై అయితే నూట యాభై, మనం ఇప్పుడైతే ఏం చేయలేము కదా, కోట్లు వేసిన తర్వాత అది ఎప్పుడు వస్తుందో తెలియదు, మూడు ఎకరాలు ఉన్నదైతే పంచుకుందాం అనుకున్నాం. అప్పుడు మళ్ళీ దీంట్లోకి వచ్చిన తర్వాత ఫీల్డ్ మీదకి వచ్చిన తర్వాత ముప్పై ఫీట్లతో చేస్తే నూట ఇరవై గజాలు వచ్చింది. నూట ఇరవై గజాలు అందరూ ప్లాట్ లేఅవుట్ చేసి ప్లాట్లు నెంబర్ తీసి అలాట్ చేసి ఈ భూమిని అంతా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇనా భూమి లెక్క వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకుంటే రేపు వచ్చే సబ్సిడీలు కానీ మనకు వచ్చే ఫ్రీ హౌసెస్ కానీ మనకి వీకర్ సెక్షన్ కింద శాంక్షన్ అయితే చెప్పడం వల్ల మేము ఒప్పుకోవడం తీసుకోవడం జరిగింది. ఆ దాని జరిగిన తర్వాత ఈ మధ్యన కాలం అప్పుడంతా అడవి ఉంది కాబట్టి అప్పుడు అంతా డెవలప్మెంట్ లేదు, గవర్నమెంట్ మారడం చాలా మీద కావడం రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఇది తెర మీదకి వచ్చింది. ఎందుకంటే ఈ బైపాస్ రోడ్డు ప్రపోజల్ ఇవన్నీ కొంచెం హైలైట్ అయ్యి కాబట్టి ప్రపోజల్ వచ్చింది. దీంట్లో కొంతమంది ఏం చేశారు, అదర్ క్యాస్ట్ వాళ్ళకి కొంతమంది అమ్ముకోవడం మనకు తెలిసింది. ఈ ఎందుకు జరుగుతుంది ఇదంతా కథ అంటే తొమ్మిది ఎకరాల పది ఎకరాలు ఉంటున్నదా, ఇంకా తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా అంటే చెప్పు నాగరాజు గారిని మేము అందరం అప్రోచ్ కావడం మీటింగ్ పెట్టాం. పెడితే దీన్ని అన్ని సర్వే చేయించింది. సర్వే గవర్నమెంట్ ల్యాండ్ సర్వే వాళ్ళు వచ్చి దీన్ని సర్వే చేస్తే అదే తొమ్మిది ఎకరాల్లో పద్నాలుగు గుంటలే ఉన్నది, ఎక్కువ లేదు. అయితే ఇది ఎంత మన కబ్జా మీద ఉండాలి లేకపోతే ఆగమయ్యేటట్టు ఉందని ఈ బాలనరసన్న వీళ్ళంతా కొంతమంది ఆలోచన చేసి ఏం చేశారు, ఇల్లు కొన్ని ప్రపోజల్ చేసి ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్నారు కరెక్టే, దీనికి వాటర్ లేదు, కరెంట్ లేదు. ఇల్లు కట్టడం వల్ల ఏమవుతుంది, అసాంఘిక శక్తులకు మనం ఆనవాలం అయిపోతుంది ఇక్కడ. కాబట్టి నా ఉద్దేశం ఏమన్నా అంటే మొన్న వచ్చినప్పుడు మొన్న మీటింగ్ పెట్టుకున్నప్పుడు మనం ఒక కమిటీ వేసుకుందాం, దీనికి ఒక ఆథరైజేషన్ తెప్పిద్దాం, రిజిస్ట్రేషన్ చేపిద్దాం, రిజిస్ట్రేషన్ ఏమో తెచ్చుకుందాం, ఒక లెటర్ ప్యాడ్ వెతుకుందాం. ఒక ఎంతసేపు నాగరాజు బాలనరస ఇద్దరు తిరగడం, ఎంతసేపు వాళ్ళకి సపోర్ట్ లేరు ఎవరు. కాబట్టి మీకు ఇంకొక ముగ్గురు నలుగురు సపోర్ట్ తీసుకొని మీరు తిరగండి. ఖర్చులు అయితే ప్లాట్లు అమ్మి ప్లాట్లు మిగిలిన ప్లాట్లకు అమ్మి మీరు తీసుకుంటారా లేదా తలా ఇంత పంచుకుందామా, అంతా ఫోన్పే గూగుల్ పేనే కదా చేద్దామని అంటే సరే అని ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఒక కమిటీ వేసుకుందాం. నా పర్సనల్ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఒక కమిటీ వేద్దాం. ఇప్పుడు కమిటీ వేసి వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇద్దాం, మన అందరం సంతకాలు పెట్టి ఎవరు ఆబ్జెక్షన్ చేసినా ఈ మీటింగ్ రానప్పుడు వాళ్ళకి ఏం ఆ పవర్ సంబంధం లేదు, ఉన్నతోనే సంబంధం. కాబట్టి ఈ ఈ మళ్ళీ ఇంకో ఆలోచన ఏంటంటే పద్మశాలి అంతా ఒకవైపు ఉండాలి, నాన్ పద్మశాలి అంతా ఒకవైపు ఉండాలని మీటింగ్లో మనం అందరం అనుకున్నాం. అదే ప్రకారం ఇంకొక ఆలోచన ఏమొచ్చిందంటే ఈ మూడు లైన్లు ఎనభై గజాలతో నాలుగు లైన్లు ఎనభై గజాలతో ముప్పై ఫీట్ల రోడ్ వచ్చింది. అది ఎంత ఇంకా మిగిలింది ఎంత ఉంది, అది ఎన్ని ఫీట్లు వస్తుంది రోడ్ వస్తుంది, ఎన్ని ప్లాట్లు వస్తాయి. వాళ్ళకి పద్నాలుగు డైరెక్టర్ పద్నాలుగు అన్నారు, రెండు వందల యాభై రెండు రెండు వందల యాభై రెండు పద్నాలుగు రెండు వందల డెబ్బై ఆరు రెండు వందల డెబ్బై ఆరు ఇంకో నాలుగు అయినా పర్లేదు, రెండు వందల రెండు వందల అరవై రెండు వందల డెబ్బై అయినా మనకు సరిపోతాయి. రెండు వందల డెబ్బై వరకు సెట్ చేసి రాళ్ళు నాటి ఎవరి వాళ్ళకు అలాట్ చేసి ఇచ్చేస్తే, ఇగో బాబు ఇక నీ ప్లాట్ ఇది, ఇక దీనికి ఏ బాధ్యత వచ్చినా నువ్వు నువ్వు అమ్ముకుంటావా, నీ బిడ్డకి ఇచ్చుకుంటావా, నీ ఇష్టం, అది నీ ప్లాట్ ఇంతవరకు నీ బౌండరీస్ నువ్వు చూసుకో.
ఇష్టం
ఏమైనా ఉంటే కమిటీకి ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే కమిటీకి చెప్పండి, మేము సాల్వ్ చేస్తామని అట్టు ఒక ఐదుగురు మనం ఎన్నుకుంటే దీనికి మనకి ఇంకేమున్నాయి సమస్యలు? రోడ్డు కావాలి, మనకి ఇంట్లోకి రావడానికి రోడ్డు లేదు, కరెంటు కావాలి, డ్రైనేజ్ కావాలి, వాటర్ కావాలి, రోడ్డు లేయడానికి గ్రావెల్ కొంచెం అది అది దానికి ఖర్చులు.
తర్వాత ఆప్షన్ ఇది. తర్వాత ఇప్పుడు ఇది మన మెయిన్ ఇది కావాలి, ఇది కావాలి.
నా ఒపీనియన్ చెప్తాను. కమిటీ వేసుకున్నాం, ఫస్ట్ కమిటీ వేద్దామా వద్దా?
వేద్దాం.
వేద్దాం. ఇంకో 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 వాయిదా మాత్రం దయచేసి వద్దని నేను చెప్తున్నాను. ఇప్పుడు చాలా సిట్టింగ్లు అయినాయి, ఇక వచ్చే ఓపిక ఎవరికి లేదు కాబట్టి ఇప్పుడు కమిటీ వేసుకొని ఈ కమిటీకి వాళ్ళకి ఫుల్ పవర్స్ మన అందరు సంతకాలతో ఇచ్చేస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు, వాళ్ళు రిసీట్ బుక్ మెయింటైన్ చేస్తారు, మినిట్స్ మెయింటైన్ చేస్తారు, వాళ్ళకు లెటర్ ప్యాడ్ కూడా ఉంటుంది. ఎక్కడైనా వాళ్ళకి ఆథరైజేషన్ మనం ఇద్దాం, వాళ్ళకి మనం సపోర్ట్గా ఉందాం. నా ఆలోచన ఏంటి సార్? మీరు ఏమైనా ఆలోచన ఉంటే మీరు చెప్పండి. నాది ఒకటే ఫైనల్ కాదు, అందరూ ఒక్కొక్కరు ఆలోచన మీరు చెప్పండి.
అంటే మాట్లాడదాం, మళ్ళా వెనకటి ముంగటి మళ్ళా కలుపు అంత కలుపుకుంటా చేద్దాం అంటే మాత్రం వేస్ట్.
వేస్ట్, అది కాదు. కాని ముచ్చట అది కాదు.
సరే, కష్టం. అవునవును.
ఇట్లనే కన్స్ట్రక్షన్
అన్నగారు ఒక మాట, ఇప్పుడు ఆయన ఏమి ఇచ్చినా కానీ నా ప్లాట్కి అక్కడ వచ్చింది, వీళ్ళు వచ్చి ఈ రోడ్డు తీసుకుంటే ఆ రోడ్డు తీసుకుంటే అంటే నా ప్లాట్ నాకు పట్టా ఉంది, ప్లాట్ ఉంది, ఎక్కడ పోతుంది?
అన్న ఒక్క నిమిషం
ఎన్ని రోజులని కొట్లాడుకుంటా సపరేట్కి వెళ్ళిపోయినా. నేను ఎనభై కావాలి తీసుకుంటా, తొంభై నేను తీసుకుంటా, నాకు బ్యాప్తో ఉన్నది. ఆ రోజు ఇచ్చినప్పుడే రెండు వందల యాభై రెండు ప్లాట్లు వేసింది, ఆ రోజు దాని ప్రకారమే పట్టాలు ఇచ్చిండు. కుటుంబే కాదు, నాకు ఎక్కడ వస్తే ఇంకా అక్కడనే తీసుకుంటా, నేను కొట్లాడుకుంటా. ఇంట్లో కాదు, ఇప్పుడు రెండు వందల యాభై రెండు మందిలో ఒక్క గజం ఒక లక్క వచ్చినా ఒక్కలే కొట్లాడచ్చు. నాకు నూట పంతొమ్మిది వస్తుందని చెప్పేసి కొట్లాడుకోవచ్చు. ఇది ఎక్కడ భూమి దిగిపోతారు, ఏదైనా ముప్పై నలభై వాళ్ళు దిగిపోయారు, పట్టుకపోయారు, ఇన్నా ఉంటుంది అంతే. దానికి నా జోలికి నేను చేస్తున్నా నేను అదంతా అవసరం లేదు. కాకపోతే దాదా ఉండి ముంగడు ఉండి వెనకటి వాళ్ళ పేరు మీద ఉన్నది అట్లా వచ్చింది, దాని మీద గవర్నమెంట్కి ఇచ్చింది, అన్ని బరాబర్ లెక్కలు బరాబర్ ఉన్నాయి. దా రెండు వందల యాభై రెండు మంది వరకే అర్హత ఉంటుంది, వాళ్ళకి హక్కు ఉంటుంది, అయితే ముచ్చట లేదు. లేదు ఎక్స్ట్రా ఉందంటే తొమ్మిది ఎకరాల చిల్లర కాకుండా ఇంకా ఎక్స్ట్రా భయం ఉంది, దాని నుంచి కొట్లాడుకోరు. అది మిగతా వాళ్ళకు సొసైటీకి వస్తే అది తీసుకోరు, మా వాళ్ళు ఎవరు నెంబర్ ఉంటారు వాళ్ళు తీసుకోరు, అంతవరకు ముచ్చట. దీనికి మాత్రం రెండు వందల యాభై రెండు మంది పట్టాలకు ఈ సొసైటీకి అనేది ఏముండే సంబంధం అనేది ఏముండదు. లేకపోతే ఓవర్ చెప్పంటే గంతే. ఎవరి పట్టా ఉండడానికి పట్ట నా పట్టా ఉంటే నాకు దమ్ము ఉంటుంది, ఇంకొకరికి చిన్న
దొంగ రిజిస్ట్రేషన్ అంటే దొంగ రిజిస్ట్రేషన్ మనకే సంబంధం.
ఆ తర్వాత ఇష్యూ వాడు అమ్ముకునే వాడు చేస్తాడు, నాకు ఎలా ఎలాగనే అమ్ముకున్నా వాడు ఎవడన్నా నాకు
తర్వాత దొంగ రిజిస్ట్రేషన్ అంటున్నా, పట్టా లేకుండా వాడు కొన్నారట.
ఒక పాయింట్ అవుట్ మిస్ అవుతుంది.
వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటారు, వాళ్ళకి ఎట్లా వచ్చింది, వాళ్ళ దగ్గర రసీదు అని వాళ్ళు చెప్తారు.
అది ఓన్ రిస్క్ అన్న.
అది ఇంకొకటి అసలు ఇంకోటి మనకు అర్థమైతలేదు, ఇక్కడ అర్థం అందరికి అర్థమైతే మనం వదిలిపెడుతున్నాము. ఇలా మ్యాప్ గీపించినప్పుడు ఇలా ఎన్ని ప్లాట్లు వచ్చినాయి అన్న?
రెండు వందల నలభై ఎనిమిది ఉన్నాయి.
ఇప్పుడు ఇలా ఇలా వీళ్ళకంటే ముందే ఇప్పుడు అసోసియేషన్ ఇప్పుడు సొసైటీలో వీళ్ళకంటే ముందే ఉన్నారు.
పట్టాలు ఇచ్చే రెండు వందల యాభై రెండు
నువ్వు చెప్పిన అలా ఏమంటారు ఇప్పుడు అంటే డైరెక్ట్ వీళ్ళకంటే ముందే ఉన్నారు కదా, మనం కలిపేందుకు మ్యాప్ గీపిలే మరి?
డైరెక్టర్
పట్టాలు రాలేదన్నారు వాళ్ళకు.
డైరెక్టర్లు ముందు ఉంటారు కదా, పైసలు కట్టిన వెనక ఉంటాడు ఎప్పుడైనా.
నేనైతే
వాళ్ళు పైసలు కట్టలేదు రవి, రవి వాళ్ళు పైసలు కట్టలేదు.
మామ ఒక్క నిమిషం, డైరెక్టర్ కింద ముందు తీసి మ్యాప్ గీస్తారు కదా, రెండు వందల యాభై రెండు పద్నాలుగు రెండు వందల అరవై ఆరు తీపియాలి నువ్వు మ్యాప్.
రవి,
రెండు వందల యాభై తీసాక మళ్ళీ వాళ్ళకి ఎక్కడ
సరే అన్న, అది రెండు వందల యాభై రెండు పట్టాలు ఏవైతే ఉన్నాయో అవే మాట్లాడుతున్నాం. వాని బాధ వాడు పడతాడు.
చిన్న లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నామే?
సరే తీ, అది ఇది రెండు వందల యాభై రెండు ఫైనల్ చేద్దాం.
నేనైతే అప్పుడు లేను కదా.
లేదు అట్లా లేదు అట్లా అంటే రెండు వందల నలభై మందికి రెండు వందల ముప్పై ఎనిమిది మందికి ఇవ్వాలి కదా మరి వాళ్ళు పట్టాలు, మిగతా వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు పై ఇప్పుడు ఆ రోజులలో ఉదాహరణ
ఇంకోటి ఏంటంటే ఇలా రెండు వందల నలభై ఎనిమిది ప్లాట్లే ఉన్నాయి, పట్టాలు ఇచ్చి రెండు వందల యాభై రెండు ఇచ్చింది. మరి
ఇప్పుడు ఇలా గిడ ఇంత ఇంత భూమి ఉన్నది ఇలా చూపెట్టిండు, అదే ఇద్దామని చెప్పేసి అలా అనుకున్నాం మనం. అంతేనా కాదా?
రెండు వందల నలభై ఎనిమిదే ఉన్నాయి ఇలా పేర్లు. ఇగో ఇక list total plots
two forty eight.
అయ్యా అప్పుడు నేను ఉన్నా రవి
అన్నాడు యానం మొత్తం తెలుసా నాకు.
ఎమ్మెల్యే రాజారెడ్డి ఉండే, సిపిఎం రాజా, ఆయన నాలుగు ప్లాట్లు తీసుకుంటా అన్నాడు. ఇవంతా గందరగోళమైంది.
అది శాలలోకే ఇచ్చిండు
అది శాలలోకి ఇచ్చిండు. అలా సత్య కారపూర్ సత్యని వాచ్మెన్ పెట్టిండు. అది చాలా గందరగోళమైంది. పన్నెండు ఎకరాలు అది.
సరే నేను ఒక్క నిమిషం మామ, ఇప్పుడు నీవు నీ సలహా- నీ సలహా
నా ఒపీనియన్ చెప్పిన మీరు మీరు లేట్ వచ్చారు కదా, నా సలహా ఏమైందంటే ఇదంతా మన వాళ్ళు కట్టుకున్నారు, మన వాళ్ళు లాస్ట్ మీటింగ్లో జరిగింది. వీళ్ళంతా కట్టుకున్నారు కదా, ఈ మూడు వరుసలు వదిలిపెట్టి నాలుగు వరుసలు మూడు వరుసలు వదిలిపెట్టి మిగతా ప్లేస్ ఎంత అయితే వస్తుందో
లేటెస్ట్ చేసిన అది
సరే అది
ఆగు, ఆగు, కుక్కర్.
తర్వాత తర్వాత
ఈ మూడు వరుసలు నాలుగు వరుసలు ఇది వదిలేసి బయట ఎంత ఉన్నది ప్లే ప్లేస్, ఆ ప్లేస్లో మళ్ళీ ఒక కమిటీ వేసుకొని అంతా లేఅవుట్ చేసుకొని ఎన్ని గజాలు వస్తే అంత తీసుకుందామని అనుకున్నాం.
మేము అట్లయితే మేము ఇల్లు తీసుకున్నాక మిగతా
నేను ఎందుకైతే ఇది మీరు అనుకుంటారు, మీరు ఈ రోడా ఇది వాళ్ళకి ఇది ఇటు నుంచి ఎంట్రన్స్ ఉంది అనుకుంటారు.
ఎంత ఉంటుందండి ఇది సార్?
ఎనభై గజాలు వాళ్ళు ఒప్పుకున్నారు, మాకు ఎనభై గజాలు చాలు, మేము ఇక్కడనే ఉంటామని.
వాళ్ళు ఒప్పుకున్నారు.
ఆ, వాళ్ళు రారు ఇటు అటు ఎందుకే నూట ముప్పై రాని నూట నలభై రాని నీ దగ్గర రారు వాళ్ళు.
నూట ఇరవై రాని
నూట ఇరవై రాని ఎక్కువ రాని తక్కువ రాని ముప్పై ఫీట్లు
ముప్పై రావచ్చు,
ఇరవై ఐదు ఫీట్లు
అది వంద గజాలు అది కాదు ఇక.
అయితే మొన్న ఏమన్నారంటే
దీన్ని రీసర్వే చేపిద్దాం.
తక్కువ రాదు, ఎక్కువ వస్తుంది. ఎనభై ఎనభై అవుతుంది. ఇలా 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 రావా అమౌంట్లు, ఇలా రావా గజాలు, ఇలా అన్నీ ఎనభై ఉన్నా మనకు రావా, తక్కువ రాదు.
సార్, సార్, ఒక్క నిమిషం. ఇగో రవి, ఇగో నీకు ఈ ప్లాట్ నువ్వు అమ్ముకుంటావా ఇల్లు కట్టుకుంటావా నీ ఇష్టం, నీ బౌండరీస్ నువ్వు చూసుకోమని చెప్పడం. ఈ కమిటీకి ఫుల్ పవర్స్ ఇద్దాం. ఈ కమిటీకి ఎట్లా ఇవ్వాలి, ఎవరు ఈ ఎనభై గజాలు ఎదురు తిరగకుండా ఆ ముప్పై గజాలు నాకు ఆ ప్లాట్ ఈ ప్లాట్ కాకుండా దాన్ని డ్రా తీసి మళ్ళీ తీసుకుందామా, లేదంటే మళ్ళీ ఆ లెక్క ప్రకారం అలాట్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఏముందంటే ఎనభై మంది కంటే డెబ్బై ఎనభై మంది కంటే పద్మశాలి ఎక్కువ లేరు. మిగతా వాళ్ళంతా అదర్ క్యాస్ట్ వాళ్ళు. మా దాంట్లో ఇప్పుడు డ్రా తీస్తే అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. అప్పుడు మన గజ్జి బిజ్జి అవుతుంది. ఒడ్లు పేరు కలిపినట్టయితే వాళ్ళతో మనకు కుదరదు. వాళ్ళని ఇన్వాల్వ్ చేసి మన కమిటీ చేసుకుంటే కుదరదు. మనకు మన క్యాస్ట్ ఇది, మన సంబంధించిన మనం చెప్పినట్టు వాళ్ళు వినాలి కానీ వాళ్ళు చెప్పినట్టు మనం వినడానికి వీల్లేదు.
వాళ్ళు వేసుకుంటారు.
నా ఉద్దేశం
యాక్చువల్లీ చెప్పాలంటే అది పద్మశాలి సొసైటీకి సంబంధించిన అసలు యాక్చువల్లీ
అది మీరు కొనడానికే లేదు, మేము చెప్పినట్టు మీరు వినండి అంతవరకే. లేదంటే మీరు ఏం చేస్తారో చేసుకోవాలి.
కాకపోతే ఏంటంటే
మాకు ఫుల్ పవర్ కమిటీకి ఇద్దామని నా ఉద్దేశం. మీరు ఏమన్నా దీని పరిష్కారం ఏమన్నా మీరు చెప్పండి.
చిన్న డౌట్. ఓకే, దీనికి ఇప్పుడు కమిటీకి పవర్స్ ఇస్తాం, దీనికి చట్టబద్ధత ఉందంటావా?
ఉంటది.
ఉంటది, ఉంటది, ఉంటది.
అన్న అన్నాడు ఇప్పుడు అన్న ఒక మాట అన్నాడు.
ఉంటది.
నేను ఇంకా పదేళ్ళకైనా నా- నా ప్లాట్ నా నా ఇంత ముందుకు లాస్ట్ టైం అప్పుడు పంచిచ్చిన కాడ నా ప్లాట్ కాడ నేను కట్టుకుంటా.
అప్పుడు నాకు ముప్పై ఏళ్ళు అన్న, అప్పుడు నాకు ముప్పై ఏళ్ళు అప్పుడు నేను దీంట్లో ఇన్వాల్వ్ అయినా అప్పుడు నాకు అరవై ఐదు ఏళ్ళు వచ్చినాయి. ఇంకా ముప్పై ఏళ్ళు అయితే ఏమవుతుంది?
రూల్స్ తెలిసినోడు కూడా వస్తాడు.
ఇప్పుడు నీకు అవునన్నా.
అప్పుడు దీనికి చట్టబద్ధత ఉందా?
ఉండాలి, ఉంటది, ఉంటది.
అది ఎట్లా? దాని
కమిటీకి దాన్ని రిజిస్ట్రేషన్ చేపిద్దాము. కమిటీని చట్టబద్ధత దాన్ని కమిటీ రిజిస్ట్రేషన్ చేయించాలి.
చట్టబద్ధత కోసం ఈ ప్రయత్నం.
ఖచ్చితంగా హౌసింగ్ సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించాలి.
తెలుసుకోవాలి,
తెలుసుకోవాలి.
ఇప్పుడు మా- మాది పాత ప- నాకు అలాట్ అయిన ప్లాట్ గాడ వస్తుంది. నాకు ఈ హాఫ్ షెట్ కాడ వస్తుంది. నాకు నా పా- నా ప- నా పాత నెంబరు, నాకు అలాట్ అయిన నా ప్లాట్ నెంబరు, నాకు ఇచ్చిన నెంబర్ నాకు గాడ వస్తుంది.
పాత పద్ధతి.
ఇప్పుడు నాకు ఆ- ఆ ప్లేస్ లో వేరే వాళ్ళు ఇప్పుడు కట్టిండ్రు.
ఆ.
ఇప్పుడు నాకు తీసుకుపోయి మరి నాకు ఎక్కడో ఇస్తారు.
అప్పుడు ఆ కూల
ఇప్పుడు నాకు ఎక్కడో ఇచ్చిన కాడ రేపటి నాడు జర తెలుగు కల్లోడో జర లా తెలిసినోడో కూడా వస్తాడు. అరే నా ప్లాట్ నువ్వు ఎట్లా కట్టావని ఇంకోటి వస్తాడు. నా ఇప్పుడు నేను కట్టిన కాడ ఇప్పుడు నా ప్లాట్
అట్లా ఎదురు తిరగకుండానే కమిటీకి పవర్స్ ఇవ్వాలి.
నేను కట్టుకుంటా ఒకవేళ.
అట్లా ఎదురు తిరగకుండా, అట్లా ఎదురు అందరు సంతకాలు పెట్టి సంతకాలు పెట్టి
కట్టుకుంటా. ఇంకో ఆయన వస్తాడు. ఆయన వచ్చి నా ప్లాట్ లో నువ్వు కట్టినావు కదా అంటే అప్పుడు దానికి ఎవరు చట్టబద్ధత అది ఏం చేద్దాం అదే ఏం చేద్దామని మీరు చెప్పండి అంటున్నా.
మరి ఏం చేద్దాం చెప్పే, ఏం చేద్దాం చెప్పు ఇక, నువ్వే చెప్పు. అరే మేము చెప్పి చెప్తున్నా ఇట్లే అవుతుంది.
ఇంకొకటి సరే సరే
బాలాజు, అప్పుడున్న షేప్ ఇప్పుడు లేదు కదా మరి.
అన్న, అన్న, నారాయణ నారాయణ
అప్పుడున్న బౌండరీస్ ఇప్పుడు లేవు.
అప్పుడున్న షేప్ ఇట్లా కూర్చో.
ముప్పై ఏళ్ళకి మనమే కొడుతున్నాం. ఇది తెగదు, ముడిపడదు ఇది. ఓ లేనోడికి మనమే ఇస్తాం, ఉన్నోడికి అంటే ఉన్నోడు ఊరుకుంటాడా? ఇది తెగదు అట్లా అట్లా తెగదు ముచ్చట ఇది.
అన్న ఒకటి చెప్పాలి అన్న, వాళ్ళు ఫిజికల్ గా పనిచేసి ఇప్పటికైనా వాళ్ళు వచ్చి మొత్తం అందరికి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు తీసుకోండి. కానీ వాళ్ళు కబ్జాకులా ఉండి ఆ, మనకు అనుకు సరే ఉదాహరణ అటు
వాళ్ళకి ఎవరు ఇస్తారు పెత్తనం? ముప్పై ఏళ్ళకి పెత్తనం ఇస్తారా? ఏం పీకలే ఇక్కడ అక్కడనే ఉన్నది.
ఇప్పుడు మీరే ఇప్పుడు మీరే కష్టపడుతున్నారు, మీకేం లేదు, మీరు ఇంకా బదనం వాడు మంచి ఇంటికాడ ఉన్నాడు.
మళ్ళీ
ఇక అంటే పోలీస్ స్టేషన్ లో పెట్టలేదా వాళ్ళు?
ఆ,
ఇక అన్ని ఇక వద్దు, ఇక వదిలిపెట్టు.
ఇక చెప్పాలి, ఇక చెప్పుకుంటా ఇక అది.
ఈ రోజున ఇరవై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున ఈరోజు మనం పద్మశాలి పట్టాదారులందరూ ఈ కళ్లెం రోడ్డు సర్వే నెంబర్ రెండు వేల రెండు తొమ్మిది వందల పద్నాలుగులో ఉన్నటువంటి మన ఇళ్ల స్థలాల గురించి ఈ సమావేశం కావడం జరిగింది. ఈ కొన్ని ఈ ప్లాట్లలో కొన్ని తక్కువ ఎక్కువలో జరగడం వల్ల ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకున్నది. దీనికోసమని ఈరోజు సమావేశమై ఈ ఈ ప్లాట్లను మళ్ళా తిరిగి రీసర్వే చేయించి ప్లాట్లు మళ్ళీ రాళ్ళు నాటించి ఎవరి ప్లాట్లు వాళ్ళు అప్పగించడానికి, ఎవరి వాళ్ళకు బాధ్యత అప్పగించడానికి ఈరోజు సమావేశానికి హాజరైనటువంటి వాళ్ళకు ముఖ్య కమిటీగా ఓ ఐదుగురిని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఐదుగురికి చట్టబద్ధత కల్పించేందుకు రిజిస్ట్రేషన్ చేయించి తద్వారా వాళ్ళకి ఆ ప్లాట్లు అప్పగించి వాళ్ళకి ఏ అసౌకర్యం జరగకుండా ఈ కమిటీ ద్వారా పరిష్కరించడం గాను మనందరం ఇక్కడ సమావేశమై తీర్మానించుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క బాధ్యత, విధులు, నిర్వహణ ఏంటి అంటే ఈ రోడ్లు వేయడం, కరెంటు తెప్పించుకోవడం, డ్రైనేజ్ వ్యవస్థ బాగుపరచుకోవడం, నీటి నీటి వసతి కల్పించుకోవడం ఇవంతా చేయడం జరిగింది. దీంట్లో పద్మశాలి ఇతరులు కూడా కొంతమంది మిత్రులు ఉన్నందున వాళ్ళకు కూడా ఒక పక్కన వాళ్ళకి కేటాయించడం, పద్మశాలి అందరూ ఒక పక్కన ఉండేటట్టుగా తీర్మానం చేసుకోవడం జరిగింది. ఈ ఈ కమిటీ ఈ కమిటీ పూర్తి చట్టబద్ధతతో నిర్వహించడానికి అందరూ ఏకగ్రీవంగా తీర్మానించి ఈ కమిటీకి పూర్తి బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఈ కమిటీలో ముఖ్యంగా గుర్రపు నాగరాజు గారు అధ్యక్షులుగా, కార్యదర్శిగా మచ్చ బాలనర్సు గారు, కోశాధికారిగా బిర్రు నరే నరేష్ గారు, అలాగే ఇద్దరు సలహాదారులుగా ఉండడం జరుగుతుంది. ఈ కమిటీకి పూర్తి బాధ్యతలు అప్పగిస్తూ తీర్మానించడం అయింది.
ఇంకోటి ఒకటేనే తిరుగు తిరిగినది నాకు జోక్యం లేదు. వచ్చే శ్రమ కాదు, చేతుకున్న పైసలు. నీళ్ళు పడుతున్నాయి అంటే పక్కన.
నేను ఆగేందుకు అందరు మాట్లాడు, ఎవరైనా వేరే కులపోళ్ళు మాట్లాడుతుంటే ఒక్కరు మాట్లాడరు, ఒక్కరు మాట్లాడు అందరు వింటారు, తర్వాత ఇంకోరు మాట్లాడు, మన ఆట అటు ఉంటుంది చూడు అందరూ.
రాత్రి రాత్రి పగలు రాత్రి
ఏదైనా
ఇప్పుడు ఇదే పథకాలు నెంబర్.
నాది ఒకటే అనుమానము, రేపటి నాడు మళ్ళీ ఎవరైనా జెన్యున్గా వచ్చి లీగల్గా
ముప్పై నుంచి ఉంటుందా పోతుందో తెలియదు, ఇల్లు తెలియదు, పాడు తెలియదు.
జెన్యున్ అంటే అలర్ట్ అవుతారు కదా, అలర్ట్ అయ్యి లీగల్
ఇదే సగం సగం పని.
ఇప్పుడు అప్పుడు అప్పుడు ఏరియా అప్పుడు ఒక రకంగా ఉంది,
కమిటీకి చట్టబద్ధత ఉందా?
నెంబర్లు ఏమి వేయలే.
తెలుసుకోవాలి, లీగల్ గా తెలుసుకోవాలి.
చట్టబద్ధత ఉంటుంది.
ఉందా?